హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. చాలామంది ఇప్పుడు నా సబ్స్క్రైబర్లు కూడా చాలామంది, అన్న మేము డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాం, మంచిగా ఉంటుందా లేదా అని చెప్పి అడుగుతారు. అన్న, డైరీ ఫామ్ చాలా బాగుంటుంది, కానీ నాకు తెలిసిన కాడికి నాకున్న ఇప్పుడు నేను డైరీ ఫామ్ పెట్టి ఒక 18 నెలలు అయిందన్న, ఇంచుమించు ఒక ఇప్పుడు 2 సంవత్సరాలకి దగ్గరకు వస్తుంది. నాకున్న చిన్నపాటి ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాను. డైరీ ఫామ్ పెట్టాలంటే మాత్రం ఓపిక ఇంకేదో కాదన్న, ఓపికతో పాటు నీకు చేసేయగలిగే ధైర్యం ఉండాలన్న. ఇంకోటి కష్టం నువ్వే చేయాలి. నేను లేబర్ని పెట్టుకుంటా లేకపోతే ఇంకేదో అనుకున్నాం అనుకో, డైరీ ఫామ్ నష్టపోతామన్న. ఇంకోటి డైరీ ఫామ్లో మనం ఏమనుకుంటామంటే చాలా రెస్ట్ దొరుకుతుంది అనుకుంటాం, కానీ ఎన్ని బర్రెలు పెరిగితే అంత పని పెరుగుతూనే ఉంటుందన్న. ఇప్పుడు మనం బయటికి వెళ్తే మనకు ఒకటే మేనేజర్ ఉంటాడు, లేకపోతే ఒక సూపర్వైజర్ ఉంటాడు, ఈ పని చెయ్యి లేకపోతే ఏదైనా ఒకటే వర్క్ చెప్తారు. కానీ డైరీ ఫామ్ పెడితే మాత్రం నువ్వు ఎన్ని బర్రెలు అంటే నీ దగ్గర ఎన్ని బర్రెలు ఉంటే నువ్వు అన్ని బర్రెల కింద పనిచేస్తున్నట్టే లెక్క. ఒక్కో దానికి ఒక్కో ప్రాబ్లం వస్తుంది అన్న, అంటే రెగ్యులర్ వస్తాయని చెప్పను, ఖచ్చితంగా వారానికి ఒక ప్రాబ్లం అన్న ఖచ్చితంగా వస్తుంది. అంటే ప్రాబ్లం అంటే బర్రె తినకపోవడం, లేకపోతే పాలు తగ్గడము, లేకపోతే ఇంకేదో సంథింగ్ ఏదొక రావడము, లేకపోతే కట్టకపోవడము, ఈ ఎండకు తట్టుకోలేకపోవడము, చాలా ఉంటాయన్న, ఒకటే కాదు. బర్రె దగ్గర ప్రతి విషయం మనం దగ్గరుండి చూసుకోవాలి. ఒకవేళ చూసుకోలేమనుకోండి మనం లాస్ అయినట్టే. నేను ఎందుకు ఈ విషయం మీకు చెప్పాలనుకుంటున్నా అంటే, అన్న మీరు డైరీ ఫామ్ పెట్టొద్దు అని నేను అనట్లేదు, పెట్టుండి, కానీ దగ్గరుండి నువ్వే చూసుకుంటా అనే నీకు ధైర్యం ఉంటే మీరు పెట్టండి. నేను చేయగలుగుతా, నేను చేయలేనా అని అన్న, మనం డైరీ ఫామ్ పెట్టేటప్పుడు ఎట్లుంటుందనంటే కొత్తలో ఉంటాం కాబట్టి చేస్తా నేను చేస్తా అని చెప్పి వెళ్ళాడతాం, కానీ తర్వాత మాత్రం చాలా ఇబ్బంది పడతామన్న. ఓపికతోని దిగుండి డైరీ ఫామ్ పెట్టాలి అనుకున్న కొత్త వాళ్ళకు నేను చెప్పే సలహా, కొంచెం ఆలోచించి దిగుండి అన్న. దీంట్లో చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. అంటే నువ్వు ఎంత పని చేస్తే అంత లాభం అన్న. లాభం ఉంటుందా లేకపోతే నష్టం ఉంటుందా అని అడుగుతారు చాలామంది. నువ్వు ఎంత వర్క్ చేస్తే అంత లాభం ఉంటుంది, నువ్వు ఎంత ఓపికతో దాన్ని ఎంత ప్రేమగా చూసుకుంటే అంత లాభం ఉంటుంది 100% అది. అంటే నువ్వు దానికి ఎంత ప్రేమగా దగ్గర ఉంటే నీకు అంత లాభం చూపిస్తుంది అది. దాన్ని పట్టించుకోకపోతే అది నేను లాస్ చేస్తుంది. అది మెయిన్ ఇంపార్టెంట్ అని బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బర్రెని టైం టు టైం ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు ఒక అన్న ఉన్నాడు, నాకు ఆ డైరీ ఫామ్ పేరు గుర్తుకొస్తలేదు. అన్న రెగ్యులర్గా మనసంటి వాళ్ళకంటే చిన్నపాటి రైతులకు చాలా ఉపయోగపడే వీడియోలు చెప్తున్నా. బర్రెను మనం ఏ విధంగా చూసుకోవాలి, దానికి ఎన్ని విధాల దానాలు పెట్టాలి, కండిషన్ దాన్ని అంటే అది మంచిగా ఉండాలంటే మనం ఏమేమి చేయాలనేది ఇలాగా మనకు చాలా విషయాలు చెప్తున్నా అన్న.
నేను అందుకే కొత్తగా ఇప్పుడు చాలామంది నా సబ్స్క్రైబర్లు ఒక ఐదారు మంది నన్ను అడుగుతారు అన్న, పెట్టాలనా వద్దా అని. నేనైతే ఒకటే చెప్తానా, దగ్గరుండి నేను చేసుకోగలుగుతా, నేను చూసుకోగలుగుతా అన్న వాళ్ళు పెట్టండి. మెయిన్ డైరీ ఫామ్లో వచ్చే మనకు మెయిన్ ప్రాబ్లం ఒక మేత, రెండోది నీళ్ళు. వీటి దగ్గరనే చాలా ప్రాబ్లం వస్తుంది అన్న. అన్నీ మనకు ఉంటే ఖచ్చితంగా డైరీ ఫామ్ సక్సెస్ అవుతుంది, బర్రెలు మంచిగా ఉంటాయి. ఎందుకంటే నేను బర్రెలను దగ్గరుండి చూసుకుంటున్నాను నేను ప్రజెంట్. ఒకవేళ మనం కరెక్ట్ చూసుకోకపోతే ఏమవుతుంది అనేది నాకు అర్థమైంది. ఒకవేళ బర్రె కట్టలేదు అనుకో ఎంత లాస్ అవుతాం అనేది మీరే ఆలోచించండి. ఒక్క బర్రె ఇప్పుడు 1,40,000 నుంచి 1,20,000 వరకు ఉంది. మనం ఒకవేళ లాస్ అయితే ఏ విధంగా లాస్ అవుతాం అనేది విధంగా ఆలోచించుకొని దీంట్లోకి దిగుండి అన్న. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి అన్న. నాకు 44,000 సబ్స్క్రైబర్లకు దగ్గర ఉన్న ఇప్పుడు నేను మీ సపోర్ట్కు చాలా thanks అన్న. ఫుల్ సపోర్ట్ చేస్తారు, ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను అన్న. Thank you.